మనందరికీ తెలుసు, రీసెంట్గానే వల్లభనేని వంశీని ఏపీ పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. ఆయన అరెస్ట్ చేయడానికి కారణం ఏంటి అంటే, ఆయన సత్యవర్ధన్ అనే వ్యక్తిని బెదిరించాడు అని చెప్పేసి ఆ సత్యవర్ధన్కి సంబంధించిన సోదరుడు ఏపీ పోలీసులకు కంప్లైంట్ చేయడం ద్వారా ఆ కంప్లైంట్ని తీసుకున్న పోలీసులు వల్లభనేని వంశీని అయితే అరెస్ట్ చేయడం జరిగింది. పైకి ఆయనకి ఈ కేసు అని చెప్తున్నా కానీ గతంలో ఆయన ఏదైతే చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన ఫ్యామిలీ మీద చేసిన వ్యాఖ్యలకి నిరసనగా వాళ్ళు కక్ష కట్టారంటంలో ఎలాంటి సందేహం అయితే లేదు. అయితే ఈ సందర్భంగా వల్లభనేని వంశీని మరికొన్నాళ్ళు జైల్లో పెట్టాలి అని చెప్పేసి కూటమి ప్రభుత్వం భావిస్తున్నట్లయితే వార్తలు అయితే వస్తున్నాయి. ముఖ్యంగా ఈ యొక్క కేసులో అయితే ప్రస్తుతం పద్నాలుగు రోజుల రిమాండ్ కోర్టు విధించడం జరిగింది. కాకపోతే ఈ పద్నాలుగు రోజుల తర్వాత ఎలా అయినా ఆయనకి బెయిల్ వస్తుంది. ఎందుకు అంటే ఆ కేసు అంత సిరి సివియారిటీ కేసు కాదు, ఎందుకంటే అక్కడ ఎవరూ మర్డర్ కాలేదు కాబట్టి. అయితే ఇలాంటి సందర్భంలో ఆయన్ని బయటికి రాకుండా ఒక ఆరు నెలల పాటు జైల్లోనే ఉంచేందుకు కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తున్నట్లయితే మనకైతే వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఎవరైతే గన్నవరం నియోజకవర్గంలో ఉన్నారో వాళ్ళతో ఆయన గతంలో వాళ్ళకి వ్యతిరేకంగా ఏమైనా పనులు చేస్తుంటారు కదా, అధికారం ఉన్నప్పుడు, వైసీపీ అధికారం ఉన్నప్పుడు వాళ్ళందరితో కూడా ప్రభుత్వం కేసులు ఆయన మీద పెట్టించి పీటీ వారెంట్కి సిద్ధమవుతున్నట్లయితే వార్తలు అయితే వస్తున్నాయి. అంటే ఒకవేళ ఇప్పుడు ఈ కేసులో ఏదైతే సత్యవర్ధన్ మీద దాడి కేసులో ఆయనకి బెయిల్ వచ్చినా కానీ ఇంకా మరికొన్ని కేసులు ఆయన మీద మోపి మరికొన్నాళ్ళు దాదాపు ఒక మూడు నుంచి ఆరు నెలల వరకైనా జైల్లో ఉంచాలి అని చెప్పేసి ప్రయత్నాలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఏదేమైనా కానీ ఈ యొక్క ఇష్యూలో మాత్రం వల్లభనేని వంశీని నారా లోకేష్ గారు అలాగే చంద్రబాబు నాయుడు గారు టార్గెట్ చేశారంటంలో ఎలాంటి సందేహం అయితే లేదు. ఎందుకంటే ఆయన గతంలో చంద్రబాబు నాయుడు ఫ్యామిలీకి వ్యతిరేకంగా చేసిన వ్యాఖ్యల వల్ల. అయితే ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే, నేను ప్రతి వీడియోలో కూడా చెప్తా, ఎందుకంటే ఇప్పుడు మీరు కేసులు పెట్టారు, ఇప్పుడు వల్లభనేని వంశీ మీద అధికారం ఉంది అని చెప్పేసి మీరు కేసులు పెట్టారు. రేపు ఒకవేళ వాళ్ళకి అధికారం వచ్చినప్పుడు వాళ్ళు ఈ ఇంతకన్నా ఎక్కువ రెచ్చిపోవడానికి అవకాశం ఉంటుంది కదా. ఏదేమైనా కానీ కక్షాపూరిత రాజకీయాలు అనేవి ఉండకూడదు. మనం తెలంగాణలో కానీ ఏపీలో కానీ ఎలా చూస్తున్నామో అలానే ఉండాలి. అంటే తెలంగాణలో కానీ తమిళనాడు ఏంటంటే వాళ్ళు ఎన్నికల వరకే రాజకీయాలు కొట్లాట్లు ఉంటాయి వాళ్ళకి, ఎన్నికల తర్వాత వాళ్ళ రాష్ట్ర డెవలప్మెంట్ వాళ్ళు వాళ్ళు కాన్సన్ట్రేట్ చేస్తారనమాట. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క ఇష్యూలో కక్షాపూరిత రాజకీయాలు ఏపీలో కూడా ఉండకూడదని కోరుకుందాం. అలాగే మన ఈ కక్షాపూరిత రాజకీయాల వల్ల ఏమైందంటే ఏపీ భవిష్యత్తు అనేది ఇబ్బంది అయింది. ఎందుకంటే ఎవరైనా పెట్టుబడులు పెట్టడానికి వచ్చినా కానీ ఈ స్టేట్లో ఎప్పుడు రెండు వర్గాలు కొట్లాడుకుంటే అని చెప్పేసి పెట్టుబడులు పెట్టడానికి కూడా అంత ఆసక్తి చూపరు అనమాట. అయితే ఇలాంటి సందర్భంలో మరి ఈ స్థాయిలో చేస్తున్నారు కాబట్టి వల్లభనేని వంశీని మాత్రం ఇంకొన్నాళ్ళు ఈ కేసులు పెట్టి జైల్లో ఉంచుతారని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. ఈ యొక్క ఇష్యూలో మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి. Okay మరి.